బాగా ఫలింపొచ్చింది. చెట్టు నిండా మామిడి పండ్లు కాసాయి, మామిడికాయలు కాసాయి. దారిన పోయేవాడల్లా ఆ చెట్టు మీదనే రాయేస్తాడు. ఎంతసేపు ఆ చెట్టుకున్న కాయలు రాల్చాలనుకుంటారు, రాళ్ళు విసురుతూ ఉంటారు. ఎవని ఇష్టం వచ్చినట్లు వాడు వాని బలప్రయోగం చేస్తూ ఉంటాడు. ఫలించిన తర్వాత కూడా ఆ చెట్టుకు శ్రమే వస్తుంది. నా ప్రియమైన సహోదరులారా, నీతిమంతునికి అనేకమైన ఆపదలు కలుగును, అయినను దేవుడు వాటిలో నుంచి విడిపిస్తాడు. నీతిమంతునికి కలిగే ఆపదలు అనేకములు, అయినను దేవుడు వాటన్నిటి నుంచి విడిపిస్తాడు. యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను మీరు భయపడకుడి, నేను లోకాన్ని జయించాను. దేవుడు లోకాన్ని జయించాడు. మనం భయపడవలసిన అవసరం ఉండదు. ఒక రోజున శ్రమ దూరం అవుతుంది, ఆనందం ముందుకు వస్తుంది, దుఃఖ దినాలు దూరం అయిపోతాయి, సంతోష దినాలు వచ్చేస్తాయి. రాత్రి గడిచిపోతుంది, సూర్యోదయం మన జీవితంలో ఏర్పడుతుంది, సూర్యుడు ఉదయిస్తాడు. యేసుక్రీస్తు నీతి సూర్యుడు. ఆ సూర్యుడు మన హృదయంలో ఉదయిస్తాడు. అప్పుడు మనకు ప్రశాంతత, నెమ్మది, ఆనందం.